భారతదేశ చరిత్రలో మరో కీలక మైలురాయిని ప్రధాని నరేంద్ర మోడీ చేరుకున్నారు. July ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి మోడీ వరుసగా నాలుగు వేల డెబ్బై ఎనిమిది రోజులు పదవిలో కొనసాగుతూ ఇందిరాగాంధీకి చెందిన రెండవ అత్యధిక పదవీ కాలాన్ని అధిగమించారు. స్వతంత్ర భారతదేశంలో జన్మించిన తొలి ప్రధానమంత్రి అయిన మోడీ రెండు వేల పద్నాలుగులో తొలిసారి అధికారంలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి భారీ మెజారిటీతో తిరిగి ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ స్వయంగా మెజారిటీ సాధించకపోయినప్పటికీ ఎన్డీఏ మద్దతుతో మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. ఇందిరాగాంధీ తర్వాత ఇప్పటి వరకు వరుసగా అధిక కాలం సేవలందించిన ప్రధాని మోడీ కావడం ఇదే తొలిసారి. కాంగ్రెసేతర ప్రధానిగా మూడు టర్ములు కొనసాగిన మొదటి నాయకుడిగా కూడా ఆయన అరుదైన రికార్డు సాధించారు. దేశ రాజకీయాల్లో మోడీ ప్రభావం ఏ స్థాయిలో ఉందో ఈ గణాంకాలు చెబుతున్నాయి. మరిన్ని రాజకీయ విశ్లేషణలు, అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.